నమస్కారం, అవంతిక టీవీకి స్వాగతం. ఇక వార్తల్లోని వివరాలు. చిత్తూరు జిల్లా నందు అక్రమ విక్రయాలు మరియు ఇతర చట్టవిరుద్ధ కార్యకలాపాలకు అడ్డుకట్ట వేసేందుకు జిల్లా ఎస్పీ తుషార్ డూడి ఆదేశాల మేరకు విస్తృత తనిఖీలు చేపట్టారు.
గంజాయి విక్రయిస్తున్న ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేసిన పలమనేరు రూరల్ పోలీసులు సుమారు ముప్పై ఒక్క వేల ఐదు వందల రూపాయల విలువ గల రెండు కిలోల వంద గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. చిత్తూరు జిల్లా నందు అక్రమ విక్రయాలు మరియు ఇతర చట్టవిరుద్ధ కార్యకలాపాలకు అడ్డుకట్ట వేసేందుకు జిల్లా ఎస్పీ తుషార్ డూడి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా విస్తృత తనిఖీలు చేస్తూ భద్రతా చర్యలు చేపడుతూ జిల్లా అంతటా అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు.
ఈరోజు పలమనేరు రూరల్ ఇన్స్పెక్టర్ పరశురాములు గారి ఆధ్వర్యంలో ఆ, గాంజా పైన రాబడిన సమాచారం మేరకు ఉదయం పదకొండు గంటలప్పుడు పెద్దపంజాణి లిమిట్స్లో ఇద్దరు వ్యక్తులను పట్టుకొని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర రెండు కిలోల వంద గ్రాములు గాంజాను సీజ్ చేయడం జరిగింది. ఇందులో శ్యామల అని ఒక లేడీ ఉంది. అట్లాగే మస్తాన్ అని ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్, అతను ఒక ఉన్నారు. వీళ్ళ దగ్గర నుంచి అట్లాగే ఎవరు కొంటారు, కన్జ్యూమర్స్ ఎవరు ఎవరు ఉన్నారు, వాళ్ళని కూడా గుర్తిస్తాము. వాళ్ళు కూడా కౌన్సిలింగ్ చేస్తాము. వీళ్ళిద్దరిని రిమాండ్.